Please subscribe to our YouTube channel. Like and share this video.
ఉసిరిక చెట్టు కింద భోజనము చెయ్యటం అన్నది కార్తీక మాసములో విధానము. అమేయమైన పుణ్యము చెప్పాడు. దీనికి ఎంత పుణ్యం అంటే ఇంత పుణ్యం అని కాదు. ఏమయ్యా మామూలుగా చేసే భోజనమే కదా, మన కడుపుకే మనం తినే భోజనం కదా, ఏమన్నా వేల మందికి పెడుతున్నామా అంటే నువ్వు తినే భోజనము కూడా అన్నం బ్రహ్మ, భోక్తా చ బ్రహ్మ. అన్నము బ్రహ్మ అన్నాడు, భోక్త తినేవాడు బ్రహ్మ, పెట్టేవాడు బ్రహ్మ. అంటే సంస్కృతి మనది ఎంత గొప్పది అంటే సర్వం బ్రహ్మమయం జగత్ అన్నాడు. సర్వము బ్రహ్మాత్మకమైనటువంటి జగత్తు ఇది. భోజనము ఏదో తేలిక పని కాదు. ప్రాణాహుతులు అని ఇస్తారు, వైశ్వదేవము అంటారు, చిత్రగుప్త బలి అంటారు. ఇవన్నీ కూడా మామూలుగా ఎక్కడా ఎవరు చెప్పరు, విని ఉండరు మీరు. ఒక యమధర్మరాజాయ నమః అని ఒక ముద్ద పెడతారు. నెయ్యి వేసినటువంటి ఆర్ద్రమైన అంటే ఆజ్యార్ద్రమైనటువంటి దానిని పరిశేచన చేసే ముందు ఒక ముద్ద ఇలా మూడు వేళ్లతో తీసుకోవాలి. ఇంత తీసుకోరాదు, ఎంత దానికి లెక్క ప్రతిదీ కూడా ప్రమాణము. ఇది మృగీ ముద్ర అంటారు దీన్ని, అంటే జింకలాగా ఉన్న చూడండి ఈ చెయ్యి, దీనిని మృగీ ముద్ర అంటారు. యజ్ఞములో ద్రవ్యము వేసినా ఇలాగే వేయాలి ఈ మృగీ ముద్రతో. ప్రాణాహుతులు ఏవైనా పెట్టినా ఇలాగే, మనము తీసుకునే ప్రాణాహుతులు ఓం భవః సువహ అని తీసుకునేవి కూడా ఇలాగే ఉండాలి. ఇలా చిత్రగుప్త బలి అంటారు. అది పెట్టేటప్పుడు కూడా ఇలాగే ఉండాలి. నేను ఎక్కడా సభలో చెప్పాల, ఇవాళ ఎందుకో నాకు అలా నోటికి వచ్చింది వెంటనే. ఇక్కడ మీరు ధన్యులు, ఇది వింటున్నారు. ఆ చిత్రగుప్త బలి పరిశేచన చేసే ముందు ఇలా తీసి యమధర్మరాజాయ నమః ఒకటి, చిత్రగుప్తాయ నమః రెండవది, ప్రేతేభ్యో నమః మూడవది. ఇలా ఒకటి రెండు మూడు ఇలా ఊర్ధ్వానికి అంటే తూర్పు వైపు, తూర్పు కూర్చుంటాం కదా భోజనానికి, తూర్పు కూర్చోవటం శుభం. దక్షిణానికి కూర్చుంటే ఆయుర్వృద్ధి. ఈ రెండు దిశలు ప్రధానంగా చెప్పాడు భోజనానికి. ఉత్తరానికి కూర్చోవద్దు భోజనం చేసే సమయంలో. ఈ రెండు ప్రశస్తం, తప్పకపోతే పడమర. అసలు అవన్నీ ఎక్కడ చూస్తాం గురువు గారు? డైనింగ్ టేబుల్ ఏ ముఖంగా ఉంటుందో ఎక్కడుంటుందో ఇంట్లో సౌకర్యాన్ని బట్టి కూర్చుంటాం, కానీ ఇవన్నీ ఎక్కడ చూస్తామని మీరు అనుకోవచ్చు. కానీ కొంచెం చూడండి, ఏది మానవ జీవితం ఏదో పశుప్రాయమైన జీవితం కాదు కదా. వాడు ఎలా కట్టేస్తే అలాగే తింటున్నానండి, దిశ మార్చుకోలేను అనడానికి మనుషులము కదా. మనకు అన్నీ కావాలి. తెలుగువాడు ఎక్కడున్నా చాలా రుచిమంతమైన భోజనము ఎరిగినటువంటి వాడు తెలుగువాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.